అందుకే మాస్టర్ గారు అంటారు, ఎవరో మనల్ని అవమానించారనుకోండి, దానికి కూడా నా అనుమతి ఉందని తెలుసుకో అన్నారు కదా. నా అంటే అర్థం EK గారని కాదు, EK గారు కావచ్చు. నా అంటే పరమాత్మ యొక్క అనుమతి. ఆయన అనుమతి లేకుండా ఏది జరగట్లేదు. అది ఆ టైంలో మనకు గుర్తున్నదనుకోండి, రియాక్ట్ అవ్వటం ఉండదు. వాసుదేవ అనుకోవటం, నవ్వుకోగలగటం. ఆహా, స్వామి ఒక ఫోటోగ్రాఫ్ తీస్తున్నాడు అంటే మంచి కెమెరామెన్ పరమాత్మ. ఆయన అనుక్షణం మన ఫోటోలు తీస్తూ ఉంటాడట. చూడండి, మనకు వీడియోనో కెమెరానో పెట్టినప్పుడు ఒక్కసారిగా ఏం చేస్తాం, అలర్ట్ అవుతాం. ఫోటో బాగా రావాలి మనది, లేకపోతే వీడియో మనల్ని కూడా తీస్తున్నారట, బాగా తయారయ్యి వద్దాం, ఫోటో తీస్తారట అన్నప్పుడు ఆగండి ఆగండి అని ఒకసారి సవరించుకుంటాం. అంటే అర్థం ఏమిటి, ఫోటోలో బాగా రావాలి అని. పాపం పరమాత్మ ఏం చేస్తాడట, అనుక్షణం మన ఫోటో బాగా రావాలని ఫోటో తీస్తూనే ఉన్నట్ట, లేదా వీడియో అవే మనకు వచ్చే సిచ్యుయేషన్స్. ఆ సిచ్యుయేషన్స్లో మనం బాగా ఉండాలని కోరుకుంటున్నట్ట ఆయన. మరి బాగా ఉండేట్టుగా ఉండగలుగుతున్నామా? మరి ఆ సిచ్యుయేషన్స్లో ఒక సిచ్యుయేషన్ ఏమో ఎవరో మనల్ని అవమానించడం ఉంటుంది, ఇంకో సిచ్యుయేషన్లో సన్మానం చేయడం కూడా ఉంటుంది, ఇంకో సిచ్యుయేషన్లో వచ్చేటప్పటికి ఒక్కసారిగా తట్టుకోలేనట్లుగా అవతల వాడు ఏదో ద్రోహం తలపెడతాడు, మోసం చేస్తాడు, నిజంగానే డబ్బు లాగేస్తాడు. మరి అప్పుడు కూడానా అంటే అనీప్ సెంటర్ ఆవిడ అంటుంది, నిన్ను 99 సార్లు మోసం చేసిన వాడిని కూడా 100వసారి నువ్వు నమ్మగలవా అంటుంది.